Hello guys, welcome to our channel Anusha Mani official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. గొంతు పట్టేసింది ఫ్రెండ్స్, అందుకే ఇంకా ఊరు వచ్చిన తర్వాత అసలు వ్లాగ్స్ చేద్దామంటే అసలు టైమే దొరకలేదనమాట. అంత బిజీ అయిపోయాం ఈసారి ఊరు వచ్చి, అసలు ఖాళీ లేదు. కానీ ఎండలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. కానీ ఒక 2-3 డేస్ నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి, తుఫాన్ అంట. ఇంక ఈరోజు అయితే మేము ట్యూస్డే అనమాట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత లాస్ట్ వీక్ అనుకున్నాం సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయించుకోవడానికి వెళ్దాం అభిషేకం అని, కానీ అవ్వలేదు. ఈ వీక్ అయితే వెళ్తున్నాం. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఈ టెంపుల్ అయితే విజయనగరంలో పూలబొక్క కాలనీ దగ్గర ఉంటుంది. ఈ టెంపుల్ని అసలు చాలామంది నమ్ముతారనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ప్రతి మంగళవారం ప్రదక్షిణలు చేయడానికని. చాలామంది ఇక్కడ ముడుపు కూడా కడతారు. ముడుపు కట్టి ఇక్కడ స్వామివారిని కోరుకొని చాలామంది 5 వారాలని, 9 వారాలని అలా అనమాట. ఆ ముడుపు కట్టి మొక్కుకున్న తర్వాత అది అయిన తర్వాత ముడుపు తెచ్చి అక్కడ ఇవ్వాలి అని చెప్తారు. నేను కూడా పెళ్ళికి ముందైతే ఒక 20 వీక్స్ 21 వీక్స్ వెళ్ళాను అనమాట నేనైతే. పూజ సామాన్లు అన్నీ అయితే ఇక్కడే దొరుకుతాయి, గుడి బయటనే అన్నీ తీసుకొని. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, అందరూ కూర్చొని ఉన్నారు కదా, ఏ సామాన్లు ఆ సామాన్లు అన్నీ వేసేసి లోపలికి అయితే తెచ్చి దేవుడికి అభిషేకం చేస్తారు. ఇంకా ఇక్కడే గోత్రనామాలు కూడా ఒక పేపర్ మీద అయితే రాసిస్తారు. అవి తీసుకొని మనం లోపలికి వెళ్తే పంతులు గారు అయితే గోత్రనామాలు అయితే చదువుతారు.
కృష్ణ ప్రసాద్ నామ దిశ అజయ్ కుమార్ నామ దిశ కుటుంబ ఆరోగ్య ప్రాప్తి
ప్రదక్షిణ.
నక్షత్ర రాశివశాతు కుజగ్రాహ శనిగ్రాహ నిజదేవీ మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలిని వితరణాయ నమః. గంధశోభనలంకరణార్థం కుంకుమాం సమర్పయామి. ఓం సాం శరవణ భవ భవ శరవణ
ప్రదక్షిణ.
శ్రీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర పూజాం సమర్పయామి. ఓం నమః. ధూపమాఘ్రాపయామి.
సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయితే చాలా బాగుంది. కానీ ఇలా ఫిఫ్త్ వీక్కి మేము ఊర్లో ఉండడం, ఇలా అభిషేకం చేయించడం, అంటే కేరళలో కూడా ఎవ్రీ వీక్ వెళ్తాం టెంపుల్కి, కానీ పూజ అది ఇంతలాగా అభిషేకం అది ఏం అవ్వదు. మనం మనస్ఫూర్తికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేయడమే. ఇంకా ఇక్కడైతే టెంపుల్ దర్శనం అయిపోయాక పైడితల్లమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. మేము ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరీగా అమ్మవారి దర్శనం చేసుకుంటాము. పైడితల్లమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి దర్శనం చేసుకున్న తర్వాతే ఊరైతే మళ్ళీ స్టార్ట్ అవుతాం మేమైతే. ఇంకా టెంపుల్ అయిపోయిన తర్వాత అయితే బాలాజీ మార్కెట్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే ఇంకా వినాయక చవితి వస్తుంది కదా, బ్యాక్ డ్రాప్ అది తీసుకుందామని చెప్పేసి. ఇదైతే హోల్సేల్ షాప్ అనమాట. ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్ని బల్క్ చాలా బాగుంటాయి. హోల్సేల్ కూడా ఉంటుంది, రీటైల్ కూడా ఉంటుంది ఇక్కడ.
నాకు అలాగంటే ఇష్టం, పిల్లలు అలా ఉంటారు. మంచిగా ఉన్నా చిరునవ్వు ఎప్పుడు అలాగే ఉండాలి, ఓకేనా?
ఇంక ఇక్కడైతే మార్కెట్లో అయితే పూజ సామాన్లు అన్నీ కొనుక్కుంటున్నా. పూజ సామాన్లు అంటే ఒత్తులు అవన్నీ ఉంటాయి కదా. అసలు ఒత్తులు అయితే కేరళలో అస్సలు బాగోవు ఫ్రెండ్స్. ఓన్లీ కాటన్ని జస్ట్ ఇలాగా పెట్టేసి ఇచ్చేస్తారు, అవే ఒత్తులు అంటారు వాళ్ళు. ఇంకా అవన్నీ అనమాట. ఇంకా ఎందుకంటే మెయిన్ పెద్ద ఒత్తు అయితే అస్సలు దొరకదు. వినాయక చవితికి మనం మార్నింగ్ వేస్తే నైట్ వరకు అలా దీపం ఉండాలి కదా, అందుకోసం అని చెప్పేసి. ఇంకా వినాయక చవితికి బుక్ కూడా లాస్ట్ టైం అయితే ఆన్లైన్లో చూసి చదువుకున్నాము ఫోన్లోని. ఇంకెలాగో వచ్చాం కదా, అందుకని సరే అన్నీ పట్టుకొని వెళ్ళిపోదామని చెప్పి ఇంకైతే అందుకే మార్కెట్ అంతా చేసుకుంటున్నాను అనమాట.
ఏం తీసుకున్నావు?
ఇక్కడ ఎందుకంటే పెద్దది ప్రమిద తీసుకుంటున్నాను. ఈసారి వినాయకుడిని అయితే 3 డేస్ పెట్టి ఉంచుదామని అయితే అనుకుంటున్నాను అనమాట. అందుకోసమనే చెప్పేసి ఇంకా అన్నీ కొనుక్కొని మంచిగా పూజనైతే బాగా చేసుకోవాలని అనుకుంటున్నా. ఇది వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. Bye bye. Next మంచి మంచి వ్లాగ్స్ వస్తే చూస్తూ ఉండండి.